ప్రార్థన చేసుకుందాం అండి. అందరు తలలు వంచినట్లయితే అండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, తండ్రి ఈ యొక్క దినాన్న తండ్రి మీ పిల్లలందరం కలిపి తండ్రి ఈ యొక్క మీ సన్నిధిలో తండ్రి ఈ విధంగా కలిసి తండ్రి మీ యొక్క మాటలు నేర్చుకోవడానికి వచ్చినందుకు తండ్రి అయ్యా మొట్టమొదటిగా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా ఇదిగో తండ్రి ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి మీ కొరకు బ్రతికే మనసును ఇవ్వండి తండ్రి. అదేవిధంగా తండ్రి మీ పిల్లలకు చెప్తున్నప్పుడు తండ్రి సమయోచితమైన జ్ఞానాన్ని మాకు ఇచ్చి తండ్రి మీ నామానికి ఘనత మహిమ ప్రభావం మీరే పొందమని దేవా త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభు నామని బట్టి మీ అందరికీ వందనాలండి. పిల్లలందరూ బాగున్నారమ్మా? బాగున్నారా? సరే, ఈరోజు డిసెంబర్ 25, 2023 అండి. ఈ రోజున మన భారతదేశం అంతా ఏం చేస్తుందండి? క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తు జన్మదినం. మరి క్రీస్తు జన్మదినం గురించి బైబిల్ ఏం చెప్తుంది? యేసు ప్రభులు వారు ఈ భూలోకానికి వచ్చి ఎలా బ్రతికారు అని యేసు ప్రభులు వారి గురించి కొన్ని మాటలు తెలుసుకుందామండి ఈరోజు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు క్రిస్మస్ పేరట బయట సంఘాల్లో బయట అనేకమైన వ్యాపారం జరుగుతున్నాయండి. అనేకమైన వ్యాపారాలు జరుగుతున్నాయండి. క్రిస్మస్ ట్రీ అదొక వ్యాపారం అండి. అదేవిధంగా క్రిస్మస్ తాత అదొక వ్యాపార, డ్రెస్ వ్యాపారం అండి. అది కూడా క్రిస్మస్ తాత డ్రెస్ అండి, అదొక వ్యాపారం అండి. అదేవిధంగా స్టార్స్ అదొక వ్యాపారం అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సంఘాన్ని ఎలా మార్చేశారండి? చివరికి వ్యాపారంలా మార్చేశారండి. మొదటి శతాబ్ద కాలంలోనే ఈ యొక్క దేవుని యొక్క సంఘం దగ్గర పక్షులు అమ్మేవారిని యేసు ప్రభుల వారు కొట్టి పక్కకు తోసేశారండి. ఎందుకంటేనండి వ్యాపార సంఘంగా మార్చేశారండి. ఈరోజు అనేక మంది ఏం చేస్తున్నారంటేనండి క్రిస్మస్ పేరట వ్యాపారాలు చేస్తున్నారండి. దేవుడి పేరు చెప్తున్నారు, వ్యాపారం చేస్తున్నారండి. అదేవిధంగా అండి ఆహారపు అలవాట్లండి. ఈరోజు వచ్చేసరికి అనేకమైన కోళ్ళండి, అనేకమైన ఏట మాంసం, పంది మాంసం ఎవరికి నచ్చిన వారు తింటూనే ఉంటారండి. ఇది ఎవరి పేరిటనే జరుగుతున్నాయండి? క్రీస్తు పేరిట జరుగుతున్నాయండి. కానీ ప్రియమైన దేవుని పిల్లలు, మరి దేవుడు ఏం కోరుకుంటున్నారు? యేసు ప్రభుల వారు ఏం కోరుకుంటున్నారు? ఈ పండగ విషయంలో యేసు ప్రభుల వారు ఏం కోరుకుంటున్నారో మనం చూసుకున్నట్లయితేనండి, బైబిల్ ఏం చెప్తుంది అసలు యేసు ప్రభుల వారి గురించి అయితేనండి, లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం అండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం అండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడండి. దావీదు పట్టణమందు రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయనే ప్రభువైన క్రీస్తు.
ఈయనే ప్రభు అయిన క్రీస్తు.
ప్రభువైన
ఈ మాట ఎప్పుడుదండి?
క్రీస్తు.
క్రీస్తు వారు పుట్టిన మొదటి శతాబ్ద కాలంలోదండి ఈ మాట. మొదటి శతాబ్ద కాలంలో ఉందండి. ఈనాడు పెద్ద పెద్ద పాస్టర్లు కానివ్వండి, పెద్ద పెద్ద సంఘ కాపర్లు కానివ్వండి, పేరుగాంచిన వారైనప్పటికీ నేడు అన్నదాన్ని డిసెంబర్ 25కి తగిలిచ్చారండి. డిసెంబర్ 25న యేసు ప్రభువుల వారు పుట్టారని చెప్పుకొచ్చారండి. కానీ వాస్తవానికి బైబిల్ ఏం చెప్పిందండి? నేడు అని వివరణ ఇచ్చిందండి బైబిల్ అండి. మరి రేపు చదివారనుకోండి బైబిల్ నేడనే ఉంటుందండి.
రేపు కూడా నేను.
ఎల్లుండి చదివారనుకోండి ఎల్లుండి కూడా నేడనే ఉంటుందండి. ఎప్పుడు చదివినా బైబిల్ ఎలా ఉంటుందండి? నేడనే చూపిస్తుందండి. బైబిల్ గొప్పదనం ఏంటంటేనండి, భూత భవిష్యత్ వర్తమానాల కాలాలకు కూడా ఒకే సమాధానం చెప్పిద్దండి, సమాధానం చెప్పగలదండి బైబిల్ అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభులు వారు ఈ రకంగా జన్మించారు. జన్మించిన తర్వాత తాను 12 ఏళ్ళప్పుడు దేవుని పనులు చేయడం మొదలు పెట్టారండి. అంటే సుమారుగా మీ వయసు ఉన్నప్పుడు అండి, 12 సంవత్సరాల వారిలో వయసు ఉన్నప్పుడు దేవుని యొక్క మాటలు చెప్పడానికి ప్రయత్నం చేశారు, చెప్పారండి. ఆ విధంగా వచ్చిన యేసు ప్రభులు వారు తను తాను పరిచయం చేసుకుంటూ కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని స్వస్థపరుస్తూ దేవుని యొక్క నామానికి మహిమ కలిగిస్తున్నారండి. దేవుని యొక్క మా నామానికి మహిమ కలిగిస్తూ ఓ పక్కన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నారండి. తండ్రి యొక్క చిత్తాన్ని ఎలా నెరవేరుస్తున్నారంటేనండి, నేను చెప్పు బోధ నాది కాదు, నా తండ్రిదని చెప్పడం అనేది జరుగుతుందండి. ఈ రకంగా భూలోకానికి వచ్చిన యేసు ప్రభులు వారు ఎవరైతే దేవుని కోసం బ్రతకాలని ప్రతి ఒక్క బిడ్డను కూడా రక్షణలోనికి రావాలన్న ఆలోచనను కలిగి ఉన్నారండి. రక్షణ అనే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నారండి. కానీ ఈ రోజున బోధకులు యేసు ప్రభుల వారి గురించి కానీ ఆయన ఇచ్చే రక్షణ గురించి కానీ చెప్పట్లేదండి. పండగ అనే పేరు చెప్పి వ్యాపారంగా మార్చేశారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారి భూలోకానికి వచ్చి పరిశుద్ధులకి మాదిరిగా బ్రతికారండి. పరిశుద్ధులకి మాదిరిగా బ్రతుకుతూ బాప్తిస్మం తీసుకున్నారండి. బాప్తిస్మము తీసుకున్నారండి యోహాను గారి ద్వారా. అదేవిధంగా బాప్తిస్మం తీసుకుని దేవుని కొరకు బ్రతికారండి. భూలోకంలో యేసు ప్రభుల వారు ఎవరైతే దేవుని కోసం బ్రతకాలనుకున్నారో వారందరినీ శిష్యులుగా మార్చారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారి భూలోకంలో బ్రతికిన నాళ్ళు ఒక్క పాపం కూడా చేయలేదండి. ఒక్క పాపం కూడా చేయలేదు. ఒక్క అబద్ధం కూడా ఆడలేదండి. పిల్లలు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభుల వారు భూలోకానికి వచ్చి ఒక్క పాపం చేయలేదండి. ఒక్క అబద్ధం ఆడలేదంటండి. తండ్రికి యథార్థంగా బ్రతికాడండి. ఏ పాపం చేయకుండా లోకంలో దేవుని చేత అదేవిధంగా లోకంలో ఉన్న అందరి చేత గొప్పవాడు అనిపించుకున్నారండి యేసు ప్రభుల వారు. మరి భూమి మీద ఉన్న మనందరం కూడా గొప్పగా బ్రతకాలండి. యేసు ప్రభుల వారు వలె గొప్పగా బ్రతకాలి. యేసు ప్రభుల వారు పుట్టి తండ్రి చిత్తాన్ని భూలోకంలో నెరవేర్చారండి. తండ్రి చిత్తాన్ని భూలోకంలో నెరవేర్చారండి. మరి మీ అందరూ మీ తల్లిదండ్రుల మాట వింటారండి? పిల్లలు, మీరందరూ మీ తల్లిదండ్రుల మాట వినాలి. పిల్లలు ఒకసారి నా మాట చూడండి అందరూ. యేసు ప్రభులు వారు దేవుడి మాట విన్నారు. దేవుడి మాట ఎందుకు విన్నారంటే ఆయన తండ్రి కాబట్టి. మరి పిల్లలైన మీ అందరూ మీ తల్లిదండ్రుల మాట వినాలి. వింటారా? తల్లిదండ్రులు ఏం చెప్పినా సరే మన మంచి కోసమే చెప్తారు. ఎందుకంటే వాళ్ళనే మన వయసు నుంచి పెద్ద వయసుకు వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినప్పుడు మనం వినాలి. యేసు ప్రభులు వారు అలాగా భూలోకానికి వచ్చి ఏ పాపం చేయలేదండి. ఏ పాపం చేయకుండా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకడం అనేది జరిగిందండి. మరి అలాగే యేసు ప్రభులు వారి జీవన విధానం జీవన విధానం ఎలా ఉందంటేనండి, క్రీస్తు మార్గం. క్రీస్తు మార్గం అంటే జీవన విధానం. జీవన విధానం. క్రీస్తు మార్గం అంటే జీవన విధానం అంటే మన యొక్క ప్రవర్తన, మన యొక్క ప్రవర్తన క్రీస్తులాగా బ్రతకాలండి. ఎప్పుడైతే మనం క్రీస్తులా బ్రతికామో దేవుడు మెచ్చుకుంటాడండి. మరి యేసు ప్రభుల వారి ప్రవర్తన జీవన విధానం ఎలా ఉందంటే, భూలోకంలో పాపం చేయలేదండి. పాపం చేయకుండా ఒక సందర్భంలో వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ వచ్చింది, పట్టుకున్నారండి. అప్పుడు యేసు ప్రభుల వారు ఆమె దగ్గర కొంతమంది యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకొచ్చారండి తీర్పు కోసం అని. అయ్యా ఇదిగో మరి ఈవిడ వ్యభిచారం చేత పట్టబడింది, మరి ఈవిడికి ఏ తీర్పు తీరుస్తావంటే, యేసు ప్రభుల వారు ఏం చేశారండి, మీలో ఎవడు పాపం చేయలేదో వాడు మొట్టమొదటి రాయేయమన్నారండి. కానీ ఒక్కరు రాయేయలేదండి. వాళ్ళ హిస్టరీ అంతా యేసు ప్రభుల వారి కింద రాయడం అనేది జరిగిందండి. నేల మీద ఏదో రాశారంటండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ రోజున ఒక్కరు పాపం చేసిన వాళ్ళే, పాపం చేయని వాళ్ళు లేరండి. ఒక్కరు కూడా వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ మీద రాయి వేయలేదంటండి. అప్పుడు యేసు ప్రభులు వారు ఆవిడ ఏం చేశారండి? అమ్మా, ఎవరునూ నిన్ను శిక్షించలేదు, అయితే నేను కూడా శిక్షించను అని దేవుడు క్షమించాడండి. అంటే యేసు ప్రభులు వారిలో ఇక్కడ రెండు లక్షణాలు కనబడతాయండి. ఒకటి ప్రేమాగుణం, రెండు క్షమాగుణం. క్షమాగుణాన్ని కలిగి ఉండాలండి మనం కూడా. మన యొక్క శత్రువుల పట్ల కానివ్వండి, మన ఇంటి పక్కల వారి పట్ల కానివ్వండి, ఎవరి పట్ల అయినా కానివ్వండి, మన క్షమాగుణం కలిగి ఉండాలండి. అందరితో చక్కగా నడుచుకోవాలండి. మన ప్రవర్తన సరిగ్గా ఉంటేనండి మన తల్లిదండ్రులకు కూడా మంచి పేరు వస్తుందండి. అదేవిధంగా బైబిల్లో మోషే అని ఒక ఆయన ఉన్నారండి. మోషే అన్న ఆయన 6 లక్షల జనాభాను సైన్యాన్ని నడిపిస్తూ అదేవిధంగా ఇజ్రాయేలీలు నడిపించారండి. ఆ అరణ్యంలో 6 లక్షల మందిని నడిపించడం అంటే మామూలు విషయం కాదండి. వాళ్ళలో ఒక్కరోజు కూడా మోషే గారి కోపం రాలేదంటండి. ఆయనకి ఒక్కరోజు కూడా కోపం రాలేదంటండి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారండి. ఆ ఇద్దరు పిల్లలు చూడాలంటేనే తల్లిదండ్రులకి చాలా ఇబ్బంది అయిపోద్దండి. మరి ఆ రోజు మోషే గారు 6 లక్షల జనాభాన్ని, సైన్యాన్ని కాకుండా జనాంగాన్ని కూడా నడిపించారంటేనండి ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి.
కానీ ఏ రోజు కూడా మోషే గారు కోప్పడలేదంటండి. ఏ రోజు కోప్పడలేదంటండి. సాత్వికుడిగా బ్రతికాడంటండి. దేవుని చేత భూమి మీద మిక్కిలి సాత్వికుడు అని పేరు తెచ్చుకున్నాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవుని నమ్ముకున్న మనం ఏం చేయాలండి? కోపం తెచ్చుకోకూడదండి. కోపం తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందండి? మన ఆరోగ్యానికే నష్టమండి. కాబట్టి మిక్కిలి సాత్వికులుగా బ్రతకాలండి. అదేవిధంగా పౌలు గారండి. పౌలు గారు నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమని ఆయన యొక్క జీవన విధానాన్ని చెప్పడం అనేది జరిగిందండి. నేను యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాను, మీరు కూడా నన్ను నా వల్లే యేసు ప్రభుల వారిని నమ్ముకోమని చెప్పారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చేయాల్సింది ఏంటంటే, చిన్నపిల్లలైన మీరందరూ ఏం చేయాలంటే శత్రువులను క్షమించే గుణం ఉండాలి మనలో. ఎవరైనా మనల్ని కొట్టారనుకోండి, క్షమించి వదిలేయాలి. ఎవరైనా మనల్ని తిట్టారనుకోండి, క్షమించి వదిలేయాలి. ఒకవేళ నేను క్షమించేయడం వల్ల నాకేంటి లాభం అని మీరు అనుకోవచ్చు. నాకేంటి లాభం, నన్ను క్షమించి వదిలేస్తే నాకు వచ్చే లాభం ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ మీకు దేవుడు ఆశీర్వదిస్తాడు. వాళ్ళు మిమ్మల్ని తిట్టడం వల్ల మీ మీదకి ఆశీర్వాదం వస్తుంది. వాళ్ళు దూషించినా సరే మీ మీదకి ఆశీర్వాదం వస్తుంది. ఎందుకంటే ఒక చిన్న సందర్భం చెప్తానండి. సౌలు దావీదు అనే ఒక ఇద్దరు ఉంటారండి బైబిల్లో. ఒక సందర్భంలో సౌలు అన్న అతను దావీదు గారిని చంపేయాలని చూస్తారండి. అవకాశం దొరికినప్పుడల్లా చంపేయడానికి వేటాడుతూ ఉంటారండి, ఆయన వెంబడిస్తూ ఉంటారండి. కానీ ఆయన మాత్రం ఏం చేయరండి. దావీదు గారు మాత్రం ఏమీ చేయరండి. అతన్ని ఏమీ చేయకుండా క్షమించి వదిలేస్తారండి. క్షమించి వదిలేయడం వల్ల ఏమైందో తెలుసండి? రాజు అయ్యాడండి ఆయన. ఇశ్రాయేలు మీద రాజు అయ్యాడండి ఆ రోజుల్లో. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఏం చేయాలంటే మన ఎడల ఉన్నవారిని క్షమించేయాలి. క్షమించే గుణం మనలో ఉండాలి. అదేవిధంగా సహనం కలిగి ఉండాలి, మంచితనంగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవన్నీ యేసు ప్రభు గారిలో ఉన్న లక్షణాలండి. యేసు ప్రభులో ఉన్న లక్షణాలు. భయంకరంగా యేసు ప్రభులు వారిని హింసించారండి ఆ రోజండి. కానీ ఒక్క మాట అనలేదండి యేసు ప్రభులు వారు.
చివరికి తండ్రి వీరేం చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నారండి. ప్రియమైన దేవుని పిల్లలు, వారు కొట్టిన సంగతి వాళ్ళకి తెలియదండి. మిమ్మల్ని ఎవరైనా కొట్టారనుకోండి, కొట్టిన వాళ్ళకి తెలియదండి. తెలుస్తుందా తెలియదా? ఎవరైనా మిమ్మల్ని తిట్టారనుకోండి, తిట్టిన వాళ్ళకి తెలిస్తే తెలియదా? పిల్లలు సమాధానం చెప్పాలి. చివరిలో మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా, మిమ్మల్ని అడగనా? కరెక్ట్గా వినాలి మెసేజ్ మీరు, సరేనా? ఇప్పుడు యేసు ప్రభుల వారిని భయంకరంగా హింసించేశారండి. కానీ యేసు ప్రభుల వారు ఏమన్నారు తెలుసండి? తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నారండి. ప్రియమైన దేవుని పిల్లలు, కొట్టిన వారిని కూడా యేసు ప్రభుల వారు ఏం చేశారండి? క్షమించి వదిలేశారు. అదేవిధంగా మన తిట్టిన వారిని కూడా, కొట్టిన వారిని మనం క్షమించి వదిలేయాలి. ఇవన్నీ యేసు ప్రభుల వారి యొక్క లక్షణాలండి. అలాగే మన బ్రతుకు కూడా మనం యేసు ప్రభుల వారిని నమ్ముకున్నామని చెప్తున్నామండి. మరి కొనసాగింపుగా మన బ్రతుకులో కూడా యేసు ప్రభుల వారు కనిపించాలండి. ఎవరైనా ఒక మాట అనగానే పడలేని పరిస్థితి ఉందండి ఈరోజు క్రైస్తవ్యం అండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం క్రీస్తుని ధరించుకున్నామని చెప్తున్నాము, కానీ మనలో క్రీస్తు యొక్క లక్షణాలు లేవండి. కాబట్టి మనం క్రీస్తుని ధరించుకున్నాం కాబట్టి క్రీస్తు యొక్క జన్మదినాన లోకం అంటున్నట్టుగా ఆ రోజున క్రీస్తు యొక్క లక్షణాలు మన బ్రతుకులో ఉండాలని, వాటిని అనుసరిస్తూ దేవునికి ఇష్టానుసారంగా, అదేవిధంగా క్రీస్తు ఇష్టానుసారంగా మన భూమి మీద బ్రతికినప్పుడే మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడవడిక బాగా బ్రతికినప్పుడే దేవుని నామానికి మహిమ కలుగుతుందండి. అయితే ఈ లోకంలో అనేక మంది యేసు ప్రభులు వారి పుట్టినరోజు సందర్భంగా ఏం చేస్తున్నారండి? స్కిట్లు వేస్తున్నారండి, స్కిట్లు అండి, డాన్సులు వేస్తున్నారండి, అనేక విధాలుగా చేస్తున్నారండి. దానివల్ల సంతోషం ఎవరికండి? సంతోషం ఎవరికి? మనకే. స్కిట్లు వేసే వాళ్ళకే సంతోషం, కానీ దేవుడికే సంతోషం లేదండి. మరి దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడండి? పరలోకంలో దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడంటే మనం పండగ చేసుకున్నప్పుడు దేవుడు సంతోషించడండి. మనం పండగ చేసుకున్నప్పుడు దేవుడు సంతోషించడండి. ఒక పాపి ఎప్పుడైతే మారతాడో అప్పుడు పరలోకంలో దేవుడు సంతోషిస్తాడంటండి.
మరి ఈ పుట్టినరోజుల రోజున అనేక మంది యేసు ప్రభుల వారి జన్మదినం అని చెప్పి అనేక మంది ఏం చేస్తారండి? వంటలు చేస్తారు. అదేవిధంగా టపాకాయలు అనేక రకాలుగా చేస్తూ ఉంటారండి. కానీ లోకానికి భిన్నంగా ఇక్కడ జరుగుతుందండి. లోకానికి భిన్నంగా అండి. యేసు ప్రభుల వారి పేరిట లోకంలో భోజనాలు పెడితే ఇక్కడ ఏం జరుగుతుందండి? పరీక్ష పెడతారండి. దైవగ్రంథమైన బైబిల్లోని కొన్ని సందర్భాలను 6 నెలలకు ఒకసారి పరీక్ష పెట్టడం అనేది జరుగుతుందండి. 6 నెలలకు ఒకసారి పరీక్ష పెట్టడం అనేది జరుగుతుందండి. పరీక్ష పెట్టి మరలా వారికి బహుమతులు ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 5,000, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 3,000, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 2,000 చొప్పున ఇవ్వడం జరుగుతుందండి. లోకస్తులు అందరూ వారికి నచ్చినట్టుగా వారు చేస్తుంటే ఇక్కడ ఏం జరుగుతుందండి? దేవునికి ఇష్టానుసారమైన పని జరుగుతుందండి. దేవుని యొక్క మాటలు నేర్పించాలని ఒక ఆలోచన కలిగి ఇక్కడ అందరినీ ముందుకు నడిపించడం అనేది జరుగుతుందండి. కాబట్టి చిన్నపిల్లలైన మనం అందరం, అదేవిధంగా పెద్దలందరూ అందరం కూడా ఏం చేయాలండి? యేసు ప్రభులు వారి యొక్క గుణగణాలను మన బ్రతుకులో చూపించాలండి. ఎప్పుడైతే యేసు ప్రభుల వారి వల్లే మనం బ్రతుకుతామో అప్పుడే మనం స్వర్గానికి పాత్రలం అవుతామండి. యేసు ప్రభుల వారి భూలోకానికి వచ్చారు, తండ్రికి ఇష్టానుసారంగా బ్రతికారు, మరణించి మరలా తండ్రి వద్దకు వెళ్ళిపోయారండి. అదేవిధంగా మనం కూడా దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుతూ యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఎలా బ్రతికారో ఆ విధంగా బ్రతుకుతూ తండ్రికి ఇష్టానుసారంగా బ్రతకాలని నా యొక్క కొద్ది మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, అయ్యా మీ యొక్క పిల్లలకు తండ్రి కొన్ని మాటలు చెప్పాను తండ్రి. తండ్రి ఇదిగో తండ్రి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ మీరు దీవించండి తండ్రి. చిన్నపిల్లల తండ్రి మీ యొక్క వాక్య పరిభాగంలోకి రావడానికి తండ్రి, మీ యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి తండ్రి వారికి మంచి మనసునివ్వండి తండ్రి. అయ్యా యేసు ప్రభులు వారి యొక్క గుణగణాలు ఈరోజు చెప్పడం జరిగింది తండ్రి. ఆ యొక్క గుణాలను తండ్రి మేము కలిగి తండ్రి మీకు ఇష్టానుసారంగా మేము బ్రతకడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, గతించిన సంవత్సరం నుంచి తండ్రి ఈ సంవత్సరం వరకు కూడా సజీవ లెక్కలో ఉంచి తండ్రి నీ సన్నిధిని చేరుకొని తండ్రి మేము అనేక మాటలు వివరించుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి, ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు వచ్చారు తండ్రి, వారు కూడా నీ మాటలు వివరించే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి, మేము నీ సన్నిధిలో ఉండి మాలో ఉన్నటువంటి లోటుపాట్లు సరిదిద్దుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తండ్రి, నీ సన్నిధిలో ఇంకా మంచి జ్ఞానం నేర్చుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనని అడుగుతున్నా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. ఇప్పటివరకు కూడా.